BK PLD NEWS కి స్వాగతం. ఉపాస హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెగా మెడికల్ క్యాంపు, మూడు వందల మందికి వైద్య సేవలు అందించిన ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సిబ్బంది. ప్రకాశం జిల్లా ఒంగోలులోని ఏనుగు చెట్టు దగ్గర ప్రమీల ఆహార్లో వాసవి club Ongole vision dawn to dusk ఉదయాస్తమ సేవలలో భాగంగా వారి ఆధ్వర్యంలో ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒంగోలు వారి సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అడిషనల్ ట్రెజరర్ పువ్వాడ నాగవెంకట నారాయణ ఉచిత వైద్య శిబిరం ప్రారంభించారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ అచ్యుత శ్రీనివాస్ వైద్య శిబిరం నందు రక్త పరీక్షలు మరియు ఉచిత మందులు పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించిన వైద్య శిబిరం నందు సుమారు మూడు వందల మందికి sugar, B P, E C G, H B A one C, R B S మరియు డయాబెటిక్ రెటినోపతి వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించి మందులు అందజేశారు. ఉచిత వైద్య శిబిరం నందు ఉపాస్ హాస్పిటల్ ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ ప్రకాష్ చావలా, ఎముకల కీళ్లు మరియు జాయింట్ రీప్లేస్మెంట్ సర్జన్ డాక్టర్ శ్రీధర్ చివుకుల, గుండె సంబంధ వైద్య నిపుణులు మరియు ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్టు డాక్టర్ పోకూరి శ్రీనివాస్, మెదడు, నరములు మరియు పక్షవాత వైద్య నిపుణులు డాక్టర్ జయవర్ధన్, హార్మోన్ సంబంధిత వైద్య నిపుణులు డాక్టర్ జి శ్రీనివాస్, డయాబెటాలజిస్ట్ మరియు సాధారణ వ్యాధుల వైద్య నిపుణులు పాల్గొన్నారు. మెగా వైద్య శిబిరంలో వైద్య పరీక్షలు చేయించుకున్న వారికి ఉపాస్ హాస్పిటల్ నందు ముప్పై రోజుల పాటు ఉచిత ఓపీ మరియు నిర్ణీత వైద్య పరీక్షలపై యాభై శాతం రాయితీ ఇవ్వనున్నట్లు ఉపాస్ hospital directors doctor Umapathi Chowdary, doctor Prakash Chavala, doctor Anil Kumar, doctor Anaparthi Srinivas తెలియజేశారు. గుండె సంబంధ వైద్య పరీక్షలు చేయించుకోవడం వలన ముందస్తు ఆరోగ్య సమస్యలు గుర్తించి సరియైన వైద్యం చేయించుకోవడానికి ఉపయోగకరం అవుతుంది అని ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ శ్రీధర్ చివుకుల తెలియజేశారు. మెగా వైద్య శిబిరం నందు వాసవి club Ongole vision president Pabbisetti Rajesh, secretary Chimakurthi Sivaprasad, Utkuri Mahesh, vice governor Gurram Ranganath, programme coordinator Tanguturi Rangaswamy, cabinet joint secretary A L V Satyanarayana, Sami Satyanarayana, K Vasavi Priyadarshini, Bommisetty Kishore, zone chairman Kavitharani, region chairman Chaluvadi Satyanarayana, Upas hospital general manager Anand Kumar, ortho physician assistant doctor Jagadish, P R O Mallikarjuna మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
సెట్ రాజేష్ అని నేను ఒంగోలు విజన్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి మా మెగా క్యాంప్కి సహకరించిన మా డాక్టర్ గారు ప్రకాష్ గారికి, మిగిలిన డాక్టర్లందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతమంది సక్సెస్ అవ్వడానికి అందరూ తోడ్పాటు అందించారు. వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారైన ఇరుకుల రామకృష్ణ గారు డాన్ టు డస్క్ అనే కార్యక్రమం అండి, ఉదయాస్తమ సేవలు అంటారు. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు సర్వీస్ ప్రోగ్రామ్స్ చేస్తూనే ఉంటాము. అందుట్లో భాగంగా మాకు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఉచిత మెగా వైద్య శిబిరం కానీ, అదేవిధంగా డయాబెటిక్ నిర్ధారణ పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, చే- చేయమని చెప్పారు మాకు. దాంట్లో భాగంగా మేము మా క్లబ్ తరఫున ఉపాస్ హాస్పిటల్ చీఫ్ డాక్టర్ గారైన ప్రకాష్ గారిని కలవటం జరిగింది. వాళ్ళ మద్దతు తెలిపి మాకు ఈరోజు ఇంత పెద్ద మెగా మెడికల్ క్యాంప్కి సహకరించినందుకు ఉపాస్ హాస్పిటల్ టీం అందరికీ కూడా మా వాసవి క్లబ్ ఒంగోలు విజన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ క్యాంప్లో రకరకాల టెస్టులు అండి, హెచ్బిఏవన్సీ కానీ, థైరాయిడ్ టెస్టు, ఫాస్టింగ్ టెస్టు, అదేవిధంగా డాక్టర్ గారు సజెస్ట్ చేసిన ప్రకారంగా టెస్టులు, అదేవిధంగా వాళ్ళ హాస్పిటల్లో కూడా రాయితీ తోటి వైద్యం చేయడానికి వాళ్ళు అంగీకరించారు. దీనికి వారికి ప్రత్యేక ధన్యవాదాలండి. జై వాసవి.
వాసవి క్లబ్ ఒంగోలు విజన్ వారి ఆధ్వర్యంలో మా ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తరఫున ఇవాళ ఇవాళ మేము తలపెట్టిన ఈ కార్యక్రమం చాలా విజయవంతమైంది. దగ్గర దగ్గరగా మూడు వందల మంది పేషెంట్స్కి అన్ని రకాల టెస్టులు చేయటం కానీ, మందులు ఇవ్వటం కానీ జరిగిందండి. సో రీసెంట్గా మా ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి బ్రాంచ్ ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ని ఆ, స్థా- ప్రారంభించాము. అందులో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా పేద ప్రజలందరికీ కూడా మన వైద్య సేవలు ఇస్తున్నాము. సో ఈ క్యాంపులో వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ అవసరాలను తగ్- తగ్గట్టుగా గుండెకి సంబంధించి ఏమేమి టెస్టులు ఫ్రీగా చేస్తాం అనేది కూడా మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇలా ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క టెస్టులు చేసుకున్న తర్వాత అవసరమైతే గుండెకి సంబంధించిన పెద్ద పెద్ద టెస్టులు అయిన యాంజియోగ్రామ్ కానీ ఇవన్నీ కూడా మన ఎన్టీఆర్ వైద్య సేవ దా- ద్వారా కానీ, లేదంటే ఇంకేదన్నా మనం చేయగల హెల్ప్ ద్వారా ఆ, అందరికీ సేవలు అందించడానికి మేము సహకారం అందిస్తున్నాము. సో ఈ అందరి అందరూ ఈ మేము చేసే ఈ వీటిని ఆ, సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Prakash, director and joint replacement surgeon, Upas hospital. ఈరోజు వాసవి క్లబ్ ఆఫ్ ఒంగోలు విజన్ వారి ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ కార్యక్రమంలో భాగంగా ఉచిత మెగా వైద్య శిబిరం మన ఉపాస్ హాస్పిటల్తో చేయడం జరిగింది. ఈ క్యాంప్లో నేను డాక్టర్ ప్రకాష్ని, ఆర్థోపెడిక్ సర్జన్ని, నాతో పాటు డాక్టర్ శ్రీధర్ గారు కార్డియాలజిస్టు, డాక్టర్ పోకూరు శ్రీనివాస్ గారు న్యూరాలజిస్టు, డాక్టర్ జయవర్ధన్ గారు ఎండోక్రైనాలజిస్ట్ అండ్ డాక్టర్ గోనుగుంట శ్రీనివాస్ గారు జనరల్ ఫిజిషియన్, మేమందరం పాల్గొనడం జరిగింది. రెండు వందల ఎనభై మంది దాకా పేషెంట్స్ని ఇప్పటివరకు చూసాము. అందరినీ పరీక్షించి అవసరమైన వారికి ఆ, వైద్య సలహాలు ఇచ్చాము. ఇంకా కొంతమందికి మన హాస్పిటల్ రిఫర్ చేయడం జరిగింది. ఈ క్యాంప్ సందర్భంగా అందరికీ ఉచితంగా ఓపీతో పాటు కొన్ని పరీక్షలు కూడా ఉచితంగా చేయడం జరిగింది. ఆ, ఇంకా టెస్ట్ ఏమన్నా ఫర్దర్ ఎవాల్యుయేషన్ కావాలంటే రాయితీ బై చేయడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఆ, అన్ని స్పెషాలిటీస్ పాల్గొనడం, ఇంత పెద్ద ఎత్తున పేషెంట్స్ని అందరికీ ఇటువంటి సర్వీస్ అందించిన వాసవి క్లబ్ ఆఫ్ ఒంగోలు విజన్ ప్రెసిడెంట్ రాజేష్ గారికి ఉపాస్ హాస్పిటల్ తరఫున మా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. దాంతోపాటు సెక్రటరీ శివ గారికి, ట్రెజరర్ గారికి ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.